నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. అవకాశం చిక్కినప్పుడల్లా గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలన, పాలకుల తీరుపైన విమర్శల బాణాలు ఎక్కువ పెడుతూనే ఉన్నారు. ఇక బీఆర్ఎస్ పాలనపై విమర్శలు చేయడమే కాకుండా ప్రస్తుత Congress ప్రభుత్వానికి కూడా కితాబిస్తున్నారు. తాజాగా ఆయన కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేయడంలో గత బీఆర్ఎస్ పాలకుల నిర్లక్ష్యం చేశారంటూ కూడా విమర్శించారు. ఇక ఆ వ్యాఖ్యలే ఇప్పుడు బీఆర్ఎస్లో దుమారాన్ని రేపుతున్నాయి. అంటే బీఆర్ఎస్పై ఆ పెద్ద మనిషి ఎందుకు ఈ విమర్శల దాడి ఈ తరహాలా చేస్తున్నారు, మరి ఆ పెద్ద మనిషికి అవిశ్వాస తీర్మానం ఏమన్నా భయం పట్టుకుందా అనే చర్చ ప్రధానంగా ఇవాళ తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారుతుంది. అంటే తాజాగా గుత్తా సుఖేందర్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల కలకలం తెలంగాణ రాజకీయాల్లో కొంత కంటిన్యూ అవుతుంది. అంటే 4 దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి 3 సార్లు ఎంపీగా గెలిచారు. మొదటిసారి టీడీపీ నుంచి, రెండు సార్లు Congress నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. ఇక 2014లో మూడోసారి Congress ఎంపీగా గెలిచినటువంటి గుత్తా ఆ తర్వాత గులాబీ తీర్థం పుచ్చుకొని అయితే తన ఎంపీ పదవీకాలం పూర్తయిన తర్వాతే Congress పార్టీకి రాజీనామా చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి రైతు సమితికి కూడా తొలి చైర్మన్గా ఈయన వ్యవహరించారు. సో ఇప్పుడు ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీగా ఎన్నికై మండలి చైర్మన్ అయ్యారు. రెండోసారి కూడా మండలి చైర్మన్గా బాధ్యతలు చేపట్టారు. అసెంబ్లీ స్పీకర్ కానీ శాసన మండలి చైర్మన్గా కానీ ఎన్నికైనటువంటి వారు అంతకుముందు ప్రాతినిధ్యం వహించినటువంటి పార్టీల ప్రాథమిక సభ్యత్వాలకు కూడా రాజీనామా చేస్తారు. దీంతో వారు ఏ పార్టీకి చెందినటువంటి వారై కూడా ఉంటారు. సో ఇప్పుడు శాసన మండలి చైర్మన్ గుత్తా పొలిటికల్గా చేసినటువంటి కామెంట్స్ ఆ బీఆర్ఎస్ పార్టీలో కాకరేపుతున్నాయి. అంటే మండలి చైర్మన్గా రెండోసారి ఆ పదవి కట్టబెట్టినటువంటి బీఆర్ఎస్ పైన ఇవాళ అవకాశం వచ్చిన ప్రతిసారి విమర్శల బాణాలు గుత్తా ఎక్కువ పెడుతున్నారు. అంటే తాజాగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు బీఆర్ఎస్లో తీవ్ర స్థాయిలో కలకలం రేపాయి. అంటే కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేయడంలో గత బీఆర్ఎస్ పాలకులు నిర్లక్ష్యం చేశారని, దీంతో నల్గొండ జిల్లాకు తీవ్రమైనటువంటి అన్యాయం చేశారంటూ కూడా ఆయన విమర్శించారు. ఇక గోదావరి నది పైన ప్రాజెక్టులు త్వరగా పూర్తి చేసి కృష్ణా బేసిన్ ప్రాజెక్టులను అశ్రద్ధ చేశారని విమర్శలు ఆయన సంధించారు. సో ఇప్పుడు గత ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టులపై చూపినటువంటి శ్రద్ధ కృష్ణా బేసిన్లో నిర్వహిస్తున్నటువంటి ప్రాజెక్టులపైన చూపలేదని గుత్తా విమర్శించారు. సో ఇప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులను త్వరగా పూర్తి చేసి జిల్లాలను సస్యశ్యామలం చేయాలంటూ కూడా ఆయన సీఎం రేవంత్, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిలకు సూచించారు. సో ఇప్పుడు ఎస్ఎల్బీసీ సొరంగ మార్గ ప్రాజెక్టులను కూడా పూర్తి చేసి ఉంటే నల్గొండ జిల్లాకు మేలు జరిగేదని గుత్తా సుఖేందర్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు బీఆర్ఎస్లో దుమారం రేపుతున్నాయి. అంటే గుత్తా సుఖేందర్ రెడ్డి పార్లమెంట్ ఎన్నికలకు ముందు నుండే కొంత బీఆర్ఎస్ అధినాయకత్వంపై విమర్శల దాడి కొనసాగిస్తున్నారు. బీఆర్ఎస్లో చేరే ముందు ఇచ్చినటువంటి హామీ మేరకు గుత్తాకు KCR మంత్రి పదవి ఇవ్వలేకపోయినా మండలి చైర్మన్గా 2 సార్లు అవకాశం ఇచ్చారు. అయితే ఈ క్రమంలోనే తన రాజకీయ వారసుడిగా తన తనయుడు గుత్తా అమిత్ రెడ్డికి రాజకీయ అరంగేట్రం కోసం గుత్తా చాలా ప్రయత్నాలు చేశారు. అమిత్కు నల్గొండ, భువనగిరి పార్లమెంట్ స్థానాల్లో ఏదో ఒక చోట నుంచి టికెట్ ఇవ్వాలని కోరారు. కానీ జిల్లాలో ఉన్నటువంటి గుత్తా వ్యతిరేక వర్గీయులు అడ్డుకోవడంతో బీఆర్ఎస్ ఎంపీ టికెట్ రేస్ నుంచి వెనక్కి తగ్గారు. అంటే ఈ పరిణామాల తర్వాత అమిత్ బీఆర్ఎస్ను వీడి Congress గూటికి చేరారు. అప్పటి నుంచి గుత్తా సుఖేందర్ రెడ్డి బీఆర్ఎస్ ప్రభుత్వ పాలన, ఆనాటి సీఎం KCR మంత్రులపై విమర్శలు చేస్తూనే ఉన్నారు. సో ఇప్పుడు బీఆర్ఎస్లో తనకు ఉచితంగా పదవులు రాలేదని 16 సార్లు KCR రిక్వెస్ట్ చేస్తే తెలంగాణ వాదిగా ఎంపీగా ఇద్దరు ఎమ్మెల్యేలు జెడ్పీటీసీలతో క్యాబినెట్లో బెర్త్ తోటి అంటే హామీని బీఆర్ఎస్లో చేరానని KCR పైనే విమర్శలు చేశారు. సో ఇప్పుడు వాస్తవానికి కూడా గుత్తా ఇప్పటికే బీఆర్ఎస్కు దూరమై మానసికంగా Congress కు దగ్గరయ్యారని విమర్శ ఉంది. అవిశ్వాసం పెట్టి ఆ పదవి నుంచి బీఆర్ఎస్ తప్పిస్తారన్న ఆందోళనతోటే గుత్తా ఉన్నట్లుగా కూడా కొంత వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. వాస్తవానికి మండలిలో Congress కు బలం లేదు. మండలిలో 40 మంది సభ్యులు ఉండగా బీఆర్ఎస్కు 29 మంది సభ్యులు ఉంటే Congress కు కేవలం 4 ఎమ్మెల్సీలు మాత్రమే ఉన్నారు. అంటే శాసన మండలిలో బీఆర్ఎస్ శాసనసభ పక్షం లేకుండానే మూడింట రెండొంతుల మందిని లాగేస్తే ప్రయత్నాల్లో Congress ఉందట. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇటీవల బీఆర్ఎస్ నుంచి 6 ఎమ్మెల్సీలు కూడా Congress గూటికి చేరారు. ఇప్పుడు బీఆర్ఎస్లో 23 మంది, Congress లో 10 మంది ఎమ్మెల్సీలు ఉన్నారు. మరి గుత్తా తన మండలి చైర్మన్ పదవి కాపాడుకునేందుకే బీఆర్ఎస్పై విమర్శలు చేస్తున్నారని గులాబీ నేతలు చెబుతున్నారు. మొత్తానికి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో చావు దెబ్బతిన్నటువంటి బీఆర్ఎస్పై గుత్తా సుఖేందర్ రెడ్డి విమర్శల గలం ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలు అయితే మాత్రం ఖచ్చితంగా వేడెక్కిస్తున్నాయని చెప్పుకోవాలి. For more videos please watch hashtag.